విక్టరీ వెంకటేష్, మీనా మరోసారి కలిసి చేసిన ప్రయోగం drushyam 2. దృశ్యం మూవీకి సీక్వెల్ గా తెరకెక్కిన ఈ సినిమా అనుకున్న దానికంటే ఒక రోజు ముందే ఓటీటీలో సందడి చేసింది. వరల్డ్ వైడ్ గా డిజిటల్ ప్లాట్ఫామ్ లో హల్చల్ చేస్తోంది. మరి ఈ మూవీ నారప్పలా కాకుండా హిట్ మెట్ ఎక్కిందా? సీన్ రిపీట్ అయ్యిందా? Just watch it.
మలయాళ Drushyam 2 భాగాలు తెరకెక్కించిన జీతూ జోసెఫే తెలుగు దృశ్యం 2ని తెరకెక్కించాడు. ఇక మీనాతో పాటే సీక్వెల్లో జోడీని కంటిన్యూ చేశాడు విక్టరీ వెంకటేష్. ఈ డెడ్లీ కాంబినేషన్లో ఎప్పుడో తెరకెక్కి ఇప్పుడు ఓటీటీలో రిలీజ్ అయింది రెండో దృశ్యం మూవీ. ఫస్ట్ పార్ట్లో థ్రిల్లింగ్ ఎపిసోడ్తోనే ఇందులో కథని కంటిన్యూ చేశారు. కూతురికి అన్యాయం జరగకుండా అడుగడుగునా తోడుండే తండ్రి ఎలా అయితే ఓ మృగంలాంటి వ్యక్తిని తుదముట్టించాడో అదే కేసు చుట్టూ రెండో దృశ్యం కథ తిరుగుతుంటుంది. రీఓపెన్ అయిన కేసు మిస్టరీ ఛేదించేందుకు నదియా అలానే సంపత్ రాజ్ టీం చేసే ప్రయత్నమే core story line. Jeethu Joseph Drushyam 1కి మించేలా రెండో భాగం స్క్రీన్ ప్లేతో షాక్ ఇచ్చాడు. మలుపులతో పార్ట్ 1ని మించిపోయింది కొత్త దృశ్యం. మలయాళ వర్షన్కి తెలుగు వర్షన్కి పెద్దగా మార్పులు లేకపోయినా ఫ్లేవర్, జానర్, ఫీల్ అన్నీ ఇక్కడి నేటివిటీకి తగ్గట్టే అనిపించేలా తెరకెక్కించాడు జీతు. విక్టరీ వెంకటేష్ తండ్రి పాత్రలో, మీనా తల్లి పాత్రలో పాతుకుపోయారు. ఎప్పటిలానే వాళ్ల అనుభవాన్నంతా నటనలో చూపించారు. థ్రిల్లింగ్ స్టోరీ జర్నీ భారాన్నంతా తమ భుజాలపై మోశారు. ఇక సినిమాటోగ్రఫీ, ఎడిటింగ్ సినిమాకు కలిసొస్తే అనూప్ రూబెన్స్ తన మ్యూజిక్తో మ్యాజిక్ చేశాడు. ఓటీటీలో అసురా రీమేక్ నారప్ప ఇచ్చిన చేదు జ్ఞాపకం వల్లే ఎప్పుడో పూర్తయిన drushyam 2 ఇంతకాలం విడుదలకు నోచుకోలేదు. అయితే థియేటర్స్లో రిలీజ్ చేయబోయి ఆ ఆలోచనని విరమించుకున్నప్పటికీ ఓటీటీలో దృశ్యం 2కి భారీ స్పందన వస్తోంది. పాజిటివ్ టాక్ని ఈ సినిమా సొంతం చేసుకుంది.